యేసుక్రీస్తు ప్రభువారి నామమున మీకందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులరా, యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలియని వారు ఎవరు ఉండరు ప్రపంచంలో. మొత్తం అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలిసిన వారే. అయితే యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలుసుకున్న తర్వాత ఆయన రక్షకుడని, పాపి అయిన మానవుణ్ణి రక్షించడానికే ఈ లోకానికి వచ్చాడని, ఆయన ద్వారానే పాప విమోచన జరుగుతుందని తెలుసుకున్న వారు చాలామంది ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ, పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభు దగ్గరకు వెళ్ళాలని ఒక నిరీక్షణ కలిగి జీవిస్తున్నారు. వారు నిజమైన క్రైస్తవులు. అయితే కొంతమంది అయితే ఈ లోకంలో అన్నీ కూడా పొందుకోవచ్చు, అన్నీ కూడా అనుభవించవచ్చు, అన్నీ చేయవచ్చు, ఏయో కొద్ది కొద్దిగా వాటిని ప్రధానమైనటువంటి పాపాలు పెద్ద పెద్దవి ఉండి వాటిని వదులుకొని జాగ్రత్తగా మనం జీవిస్తే సరిపోతుంది అని తమ సొంత జ్ఞానంతో వాళ్ళు జీవించేటటువంటి వారు ఉన్నారు. అయితే ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని అయితే చూస్తే లూకా సువార్తలో ఆ యొక్క తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. యేసుక్రీస్తుని వెంబడించాలంటే, సిలువనెత్తుకుని వెంబడించాలంటే ఏమిటి? బంగారు సిలువ మెడలో వేసుకుని తిరగడమా? లేకపోతే నేను ఎక్కడ కొన్ని చోట్ల విన్నాను, ఆయన ప్రతి సంవత్సరం ఒక సిలువ భుజంపై వేసుకుని మోస్తాడట. అదా? ఎంత మాత్రం కాదు. మీకందరికీ తెలుసు, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవడం, ఆయన చెప్పినవి చెప్పినట్లుగా చేయడం, ఆయన పూర్తిగా నమ్మడం, ఆయన మార్గంలో నడవడం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప మరి ఎవడును నా తండ్రి యొద్దకు రాడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో చూస్తే, ఈ మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో ఒక మాటను మనం చూద్దాం. అక్కడ ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ నాలుగవ అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనం నుండి చూస్తే, యేసు గలిలయ సముద్ర తీరమును నడుచుచూ ఉండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించి. వలలు అంటే ఏమిటి? జీవనోపాధి.
ఆ వలల ద్వారా వచ్చేటటువంటిది, ఆ చేపలు నమ్ముకొని జీవించేటటువంటి వారు, వాళ్ళు వలలు విడిచిపెట్టి ఆయన ప్రభువుని వెంబడించారు. అంటే ఆయన చెప్పిన వెంటనే వెంబడించారు. అంటే ఎంత నమ్మకమో చూడండి. ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకోవడం అంటే, వెంబడించడం అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చాలామంది కూడా ఈ లోకంలో అన్నీ కూడా రావాలి, అందుగురించి వీటికి కొదువు లేదు. ఈరోజు చూడండి, చాలా వాటిలో చూస్తూ ఉంటున్నాం. నీకు ఉద్యోగం కావాలా, నీకు జబ్బు పోవాలా, నీకు అది పోవాలా, నీకు ఇది పోవాలా. వారి యొక్క తలంపుల్లో ఎక్కడ కూడా పరలోక రాజ్యం అనేటువంటి మాట రాదు. ఈ పరలోక రాజ్యం అనేటువంటిది ప్రభు సిద్ధపరిచేటువంటి నిత్యజీవం అనే మాట రానప్పుడు అది దేవుని బోధ ఎలా అవుతుంది? ఆలోచన చేయండి. ఇది చాలా విచారకరం ప్రియులారా. ఇక్కడ వెంటనే వెంబడించారు. అందుకే వీళ్ళు వెంబడించేటటువంటి వారు ఎవరంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచారు, ఆయన యొక్క సువార్తను ప్రకటించారు. ప్రియమైన సహోదరి, అక్కడ చూడండి ఇరవై ఒకటో వచనం చూస్తే, ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులను తన తండ్రి అయినటువంటి జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచు ఉండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోనెను తన తండ్రిని విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించారు. చూసారా, ఇక్కడ ఏంటి, వాళ్ళు వలలు విడిచిపెట్టారు, ఇక్కడ తండ్రిని విడిచిపెట్టారు, దోణిని విడిచిపెట్టారు, వీళ్ళిద్దరు కూడా వేచారు. ఈ నలుగురు కూడా ప్రభువుని వెంబడించారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఏ విధంగా ప్రభువుని వెంబడిస్తున్నాం ఆలోచన చేయాలి. ఎక్కడవి కడే ఉన్నాయి. మన పాత జీవితం రోత బ్రతుకు అలాగే ఉంది, కానీ దేవునికి ఇష్టమైన జీవితం జీవించే వాళ్ళ లేం. అందుగురించి మనము చాలా జాగ్రత్తగా పరిశీలన, ఆయన వెంబడించే వారంగా ఉన్నామా, ఆయన వెంబడించుతట్టుగా నటిస్తూ పాడైపోయేటటువంటి వారంగా ఉన్నామా, అంటే నిత్య నరకానికి వెళ్ళిపోయేటటువంటి వారంగా ఉన్నామా ఆలోచన చేయాలి. అందుకే మనకు బాగా తెలిసినటువంటి మాటల్లో చూస్తే అక్కడ జక్కయ్య ఏం చేశాడు? జక్కయ్య ఏం చేశాడు? జక్కయ్య అక్కడ యేసుక్రీస్తు ప్రభువును గురించి తెలుసుకొని, యేసుక్రీస్తు ప్రభు మహత్కార్యాలు చేస్తున్నాడని, ఆయన బోధ గంభీరమైనదని, ఆయన ఎంతోమంది ఆకర్షించుకుంటున్నారని, ఏంటి ఆయన కూడా తెలుసు చూడాలని అనుకున్నాడు. అతను ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఏ రూట్ను వస్తాడో తెలుసుకున్నాడు. ఆ రావడంతో ముందు చూసుకున్నాడు, ప్లాన్ చేసుకున్నాడు. రోజు పనంతా మానేశాడు. ఆ యొక్క మేడి చెట్టుకి పైన కూర్చున్నాడు. ఆ టైంలో ఏసై అక్కడికి వచ్చాడు. ఏసై వచ్చి వెంటనే అక్కడికి వచ్చి జక్కయ్య రా అన్నాడు. వెంటనే వచ్చాడు. వచ్చిన వెంటనే ఇంక యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఏదైతే ఒప్పుకోవాలో అది ఒప్పేసుకున్నాడు. ప్రభువా, నేను ఎవరి దగ్గరైనా ఒక రూపాయి అన్యాయంగా తీసుకుంటే వాడికి నాలుగు రూపాయలు ఇస్తాను. ఎవ నాకు ఉన్నటువంటి ఆస్తి ఉందో చూశారు, అందులో పాతిక ఎకరాలు ఉంది, అందులో పదమూడు ఎకరాలు నేను పేదలకు పంచిపెట్టేస్తాను వెంటనే అన్నాడు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాడు. తొమ్మిదో వచనంలో అంటున్నాడు, అందుకు యేసు, ఇతడు అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదనెను. ఆ ఇంటికే రక్షణ వచ్చేసింది. ఎంత సంతోషం అండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రైస్తత్వం అంటే ప్రభువును నమ్ముకోవటం అంటే ఈ లోకాన్ని కంప్లీట్గా వదులుకోవడం. ప్రభువును నమ్ముకోవటం అంటే మన యొక్క పాత జీవితాన్ని, రోత బ్రతికిని విడిచిపెట్టడం, దాన్ని సమాధి చేయడం. చెప్పుకోవాల్సిన ఒక మాటలో చెప్తే మనం చచ్చిపోవడం.
అందుకే ప్రభువుకు ఒక నూతన సృష్టిగా మనం ఉన్నామంటే ఒక నిరీక్షణ కలిగినటువంటి బ్రతుకు, ప్రభువు దగ్గర మనం ఉంటామనేటువంటి నమ్మకంతో జీవించడం, అదే ఇందులో ఉన్నటువంటి విషయం. అందుగురించి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని మనం పరిశీలన చేస్తే, అది అక్కడ ఆ మాటను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆ యొక్క సత్యం మనకి ఇక్కడ కనబడతా ఉంది. వెంటనే యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించారు, వెంటనే ఆ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పేసి అన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆలోచన చేయి, నీ స్టాండ్ ఎలా ఉన్నది? అంత క్రితం పద్దెనిమిదవ అధ్యాయంలో చూస్తే అతడు అంటున్నాడు, ఒక ధనవంతుడు, నేను నిత్యజీవం పొందడానికి నేనేం చేయాలంటున్నాడు. నేను నిత్యజీవం పొందడానికంటే నేనేం చేయాలండి? మీరు పరలోకం గురించి చెప్తున్నారు కదా, నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్యజీవం గలవాడు అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయిన బ్రతుకుడు అంటున్నారు. ఇవన్నీ అటువంటి నిరీక్షణ నాకు కావాలి, అటువంటి ఆ యొక్క నిత్య జీవం నాకు కావాలి. నేనేం చేయాలంటే, నువ్వు పది ఆజ్ఞలు అనుసరించి నడుస్తున్నావా? ఓకే, నేను నడుస్తున్నానండి, ప్రతిదీ నడుస్తున్నా, ప్రతిదీ కూడా చేస్తున్నాను, పది ఆజ్ఞలు తూచ నెరవేరుస్తున్నాను. అయితే యేసయ్య అంటున్నాడు, వెంటనే అన్నాడు, నీకొక్కటి కొదువుగా ఉంది, నీకొక్కటి కొదువుగా ఉంది. ఈ సమయంలో మరల మనల్ని అడుగుతున్నాడు, ఈ సందేశం ద్వారా ఒకసారి అడుగుతున్నాడు, మళ్ళీ హెచ్చరిక చేస్తున్నాడు, నీకొక్కటి కొదువుగా ఉంది. ఏమిటి అంటే అతను అంటున్నాడు, నీవు మిగులు ఆస్తి గలవాడు గనుక నీ ఆస్తి అంతా పేదలకి పంచిపెట్టి నన్ను వెంబడించు. అప్పుడు నీకు వెంటనే గుండె బరువెక్కిపోయింది, వెంటనే గుండె బరువెక్కిపోయింది. ఏంటిది అనుకున్నాడు. అరే సాధ్యమా ఇది? అబ్బే సాధ్యం కాదు, ఇంత ఆస్తి పంచిపెట్టేయాలా? అబ్బే పోతే పోయింది నిత్యజీవం అనుకున్నాడు. బాధపడ్డాడు, అడి తిరిగాడు ఇటు తిరిగాడు, ఎంతసేపు కూడా ఆ యొక్క రాజీకి రాలేకపోయాడు, తగ్గించుకోలేకపోయాడు, వదులుకోలేకపోయాడు. వెంటనే బాధపడుతూ వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సందేశంతో నన్ను నిన్ను వింటున్న నిన్ను కూడా ప్రభు మరలా ఒకసారి ఈ వాక్యం ద్వారా మనల్ని మనల్ని అడుగుతున్నాడు. నీ స్థితి ఎలా ఉంది? నీ స్టాండ్ ఎలా ఉంది? నువ్వు నన్ను వెంబడిస్తున్నాను అంటున్నావు కదా, నా కోసమే నువ్వు జీవిస్తున్నాను అంటున్నావు కదా, నిజంగా నేను నమ్మొచ్చా? ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో అంటున్నాడు, ఎవడైనా నువ్వు నా స్వరము విని తలుపు తీసిన ఎడల అతని యొద్దకు నేను, నా యొద్దకు అతను వచ్చి ఇద్దరము కలిసి భోజనము చేస్తామన్నాడు. ఆయన స్వరం విని ఎన్నిసార్లు నువ్వు స్వరం విని ఉంటావు చెప్పు, ఒకసారి ఆలోచన చేయి. ఎన్నిసార్లు? కొన్ని వందల సార్లు నువ్వు స్వరం విను. ఎన్ని మీటింగ్స్ నీ చిన్నప్పటి నుంచి సండే స్కూల్ మీటింగ్స్, ఇంకా రకరకాల అన్నీ వింటూ వింటూ ఉంటావు. ఈ రోజు కూడా రక్షణ లేదు కదా, రక్షణ లేదు కదా. కేవలం రక్షించబడ్డానని నువ్వు అనుకుంటున్నావు, కానీ లేదు. అందుగురించి ఇక్కడ వాక్యాన్ని బట్టి చూస్తే ఆయన సిలువనెత్తుకొని, తను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని నడిచేటటువంటి వాడే ఆయన బిడ్డ. కానీ అటువంటి వాడు ఇరవై ఒకటి ఇరవై ఏడులో చూడండి, మలా లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో, ఎవడైనను తన సిలువ మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. నన్ను వెంబడింపని ఎడల.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆలోచన చేయి, జాగ్రత్తగా ఆలోచన చేయి. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో అంటాడైనా, నేను చెప్పిన మాటల ప్రకారంగా మీరు చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అంటున్నాడు. అందుగురించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తూ, ఆయన సిలువనెత్తుకుని మోస్తూ నడుస్తూ నమ్మకమైన వాడుగా ఉండి ఆయనకు ఆయన సిద్ధపరిచినటువంటి ఆ యొక్క పరలోక రాజ్యంలో అడుగు పెట్టడానికి మనం సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభువా యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అమూల్యమైన మాటలు, ఈ చిన్ని సందేశం బిడ్డలు అర్థం చేసుకుని ప్రభువా నీ యందు నిలకడగాను బలమైన బిడ్డలుగా ఉండి తను తాను ఉపేక్షించుకుని నీ వెంబడించే బిడ్డలుగా తీర్చిదిద్దమని యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యమైన నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి. అందరికీ వందనాలండి.